ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఎక్స్ జిల్లా సీలింగ్ కమిటీ సభ్యురాలు, పార్టీ సీనియర్ నాయకురాలు, హైకోర్టు న్యాయవాది తిరువీధుల శారద కైకలూరు మండలంలోని వేమవరపాడు గ్రామంలో జాతిపిత మహాత్మా గాంధీ డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు. శ్రద్ధాంజలి ఘటించి ఆనాడే మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎంతో పోరాటం చేసి ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని మనందరికీ స్వాతంత్రం పోరాటం చేశారని గుర్తు చేసుకుంటూ, అలాంటి గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఈనాడు మనకున్న ఏకైక వ్యక్తి భారతదేశంలోని యంగ్ డైనమిక్ సీఎం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆమె కొనియాడారు. గ్రామ స్వరాజ్యాన్ని మనకు తీసుకువచ్చి ఎక్కడో రాజధానిలో ఉండే పరిపాలనా విధానాన్ని గ్రామ స్థాయిలోనే సచివాలయంలో మనకు అందుబాటులోకి తీసుకువచ్చి పల్లెటూరు నుంచి కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి, వ్యక్తికి అందుబాటులోకి ఆయన తీసుకువచ్చారని ఆమె అన్నారు.
ఈ మామకి ఇవ్వు.
ఇదిగో మామ, మామ నుంచోలేవు, ఇదిగో పట్టుకో.
ఆ. ఆ.
ఉమ్.
ఎక్కించినాడు అత్తే. ఏం కాదు. జగనన్ను ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన ఆరోగ్యశ్రీ వృద్ధాప్య పోతుంది. కాళ్ళు వచ్చి ఇరగొట్టి పంపిస్తే.
ఒకటి
కాళ్ళు మారుద్దాం, ఎవరికైనా ఇద్దాం, పని చేస్తే నీ అభయం అంతే.
మరి కైకలూరు నియోజకవర్గం సంబంధించి కైకలూరు మండలంలోనే మరి వేమవరపాడు గ్రామానికి రావడం జరిగింది. మరి ముందుగా మహాత్మా గాంధీ డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయనకి అశ్రు నివాళులు అర్పించుకుంటూ, మరి ఈరోజు మన జగనన్న గారు ఏదైతే సంక్షేమ పథకాలు, గ్రామ స్వరాజ్యం కావాలి అని ఎప్పుడైతే మహాత్మా గాంధీ కలలు కన్నారో అలాంటి స్వరాజ్యాన్ని మన జగనన్న గారు ఈరోజు మన తీసుకొచ్చి సార్థకత చేయటం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తి మన జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, మరొకసారి ఆయన ఏమేమి పథకాలు మనకి ప్రవేశపెట్టడం జరిగిందో అవన్నీ గ్రామ మహిళలకి నేను వివరించడం జరిగింది. మరి ఇక్కడ అందరూ కూడా కొంతమంది పాపం పెద్దలు, పేదవాళ్ళు, ముసలోళ్ళు, ఎక్కువ మంది మహిళలు ఇక్కడ బాగా వృద్ధులు ఉన్నారు. మరి అందరూ కూడా వారి వారి సమస్యల్ని ఏంటమ్మా అని అడిగితే ఏమీ లేదమ్మా, అంతా బాగానుంది, మరి జగనన్న గారు ఇచ్చే సంక్షేమ పథకాలు మాకు అన్నీ అందుతున్నాయమ్మా, మాకేమీ ఇబ్బంది లేదన్నారు. అన్నారమ్మా?
సో మళ్ళొక్కసారి మనం మన జగనన్న గారిని గెలిపించుకుని మరి గ్రామ స్వరాజ్యం ఏదైతే గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యాన్ని మన జగనన్న తీసుకొచ్చారో డెబ్బై ఐదు ఏళ్ల క్రితమే మన మహాత్మా గాంధీ గారి కలలు కన్నారు. ఏమని? గ్రామ స్వరాజ్యం మనకి అవసరం అని, అభివృద్ధి అనేది గ్రామం నుంచే స్టార్ట్ అవ్వాలి అని. మరి అలాంటి స్వరాజ్యాన్ని దేశంలో కూడా ఎక్కడ ఏ ముఖ్యమంత్రి ఎవ్వరూ ఇవ్వనంత మహోన్నతమైన స్థాయిలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకి సచివాలయ రూపంలో గ్రామ గ్రామంలో కూడా మనకి అందించడం జరిగింది. మరొక్కసారి మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి జగనన్న శారదా ఫౌండేషన్ తరఫున లక్ష చీరల పంపకంలో భాగంగా ఈరోజు మరి వేమవరపాడులో మన గ్రామ మహిళలకి అందించడం జరిగింది. ఈ విధంగా అమ్మ అందరూ వాళ్ళొక్కసారి జగనన్నని సీఎం చేసుకుందాం, ఓకేనా? Okay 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 okay.